తెలంగాణలో అధికారంలోకి వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ ఇష్యూ చేస్తామన్నారు. కానీ 8 నెలలు అయినా కూడా ఇష్యూ చేయకపోవడంతో విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు రాస్తారోకోలు చేసి మొత్తానికైతే జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయించుకున్నారు. కానీ ఆ జాబ్ క్యాలెండర్ పట్ల విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ సంతృప్తిగా ఉన్నారా లేదో అసంతృప్తిగా ఉన్నారా అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో జేఏసీ నేత జనార్దన్ అవుతున్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ అయింది, ఎట్లున్నది అంటారు?
ఈ జాబ్ క్యాలెండర్ గురించి నిన్న పొద్దునట్టే ఎట్లా ఉండబోతుంది అనేది కూడా చెప్పినాం. డేట్స్ ఇస్తారు, ఖాళీలు ఉంటాయి, అలా ఉద్యోగ ఖాళీలు లేనటువంటి క్యాలెండరు ఎప్పటి నుంచో అంటున్నాం. మైసూర్ బజ్జీలో మైసూర్ పాక్ ఎట్లా ఉండదో నిరుద్యోగ ప్రభుత్వం నిరుద్యోగుల ప్రాతినిధ్యత ఉండదు. జాబ్ క్యాలెండర్లో జాబులు లేని ఖాళీ క్యాలెండర్ అని చెప్పినాం, అదే వచ్చింది. అది ఏంటంటే మాకు ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు ఒక క్యాలెండర్ ఇచ్చిర్రు. ఇది ఎమ్మెల్యే ఎన్నికలకప్పుడు గెలవడానికి ఇచ్చినటువంటివి. ఈడ ఏమన్నాడు, ఫిబ్రవరి 1వ తారీఖు ఫిబ్రవరి నెలల గ్రూప్ 1 అన్నాడు, ఇచ్చిండా? ఇయ్యలేదు. ఫిబ్రవరి 29వ తారీఖు 18వ తారీఖు ఇట్లా ఇచ్చిండు, 19వ తారీఖు అది 60 పోస్టులు కలుపుకొని అదంతా వాళ్ళకి కావాలనుకున్న వాళ్ళకి కలగొలుపులు చేసేసి ఇచ్చిర్రు. తర్వాత గ్రూప్ 2 నియామకాలు ఫేజ్ 1 ఫేజ్ 2 అంట, 2 దశలు డేట్స్ అది ఇంతవరకు ఇవ్వలే. గ్రూప్ 3 నియామకాలు అది ఇయ్యలే. గ్రూప్ 4 ఇయ్యలేదు. ఇది అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్ ఇంజనీర్ అది ఇయ్యలే. హార్టికల్చర్ ఆఫీసర్స్ అగ్రికల్చర్ అధికారులు ఇళ్ళ ఉన్న అసిస్టెంట్ మోటార్ ఇళ్ళ ఉన్న 13 హెడ్స్ కింద పెట్టిర్రు. ఇళ్ళ ఇంతవరకు ఏది ఇయ్యలేదు. ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయింది, గెలిచిర్రు, అధికారంలోకి వచ్చిర్రు, పీఠం ఎక్కిర్రు. ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి
అంటే ఈ 8 నెలల్లో ఇప్పటి వరకు కూడా ఏ జాబ్ కూడా రిలీజ్ చేయలే అంటారు.
ఇయ్యలే, ఏది చేయలేదు. వీళ్ళు 60 పోస్టులు కలుపుకొని ఆగమాగంగా ఇచ్చి వాళ్ళని అనుకున్న వాళ్ళని నింపుకోవడానికి కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ గ్రూప్ 1 నోటిఫికేషను.
ఓకే అన్న, అంటే 8 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చేసినాం, రాబోయే రోజులలో ఇంకొక 1,70,000 ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. వాళ్ళు చెప్పినట్టు 2 లక్షలు అంటే 30 లక్షలు ఇచ్చిర్రని వాళ్ళు అంటున్నారు. మీరు చూస్తేనైతే ఒక్కటి కూడా ఉద్యోగాలు ఇవ్వలే ఈ 13 ఇట్లో ఈ 13 సంబంధించిన దాంట్లో ఇట్లా ఏంది అసలు, ఏంది అసలు?
ఏం లేదు, వాళ్ళకు ఈ ఉద్యోగాలు ఇవ్వడానికి వాళ్ళకు ఒక నిబద్ధత లేదు, నిజాయితీ లేదు. ఆగమాగంగా ఇవ్వడము, తిట్లు తింటందుకు కూడా కిందోడు కావాలి. రేవంత్ రెడ్డి తిట్లు తిన్నాడు, తిట్లు తిట్టడానికి కావాలి. మాటలు మొత్తం ఎట్లా అంటే రోడ్డు మీద లాంగ్వేజీ, ముఖ్యమంత్రి అట్లా మాట్లాడొద్దు. పేగులు చీలుస్తా, మేడకేసుకుంటా, గంగెద్దులాడతా, దున్నపోతులను ఉరికిచ్చినట్టు ఉరికిస్తా, పాయింట్లలో తొండలను ఊరదోస్తాం, అన్నీ చేస్తామని మాట్లాడతాడు. అది కాదు ఇక్కడ మేము ఏమంటున్నాం అంటే అదొక్క మాట్లాడేదే, నువ్వు ఊదరదంపు మాటలే. ఇక్కడ దీన్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఇది మేము అడుగుతుంటే
అంటే ఇది దేనైనా ఎమ్మెల్యే ఎలక్షన్కి సంబంధించిన
అభయహస్తం దీన్ని అన్నిటిలలో ఇచ్చినటువంటిది ఇది, ఇదే అన్ని పేపర్లలో అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చినటువంటిది ఇదే జాబ్ క్యాలెండరు.
ఓకే. ఎంత ఖర్చు చేసి ఉండొచ్చు అన్న, అంటే పేపర్ స్టేట్మెంట్ అంటే అడ్వర్టైజ్కి?
దాదాపు ఒక రోజు ఉన్నటువంటి అన్ని ప్రధాన మీడియాలలో అన్నిటిలలో కాబట్టి దాదాపు 1 కోటి రూపాయలు అయిపోయి ఉంటాయి.
ఓకే.
ఏంటంటే ఐఎన్పిఆర్కి మేము కనుక ఆర్టీఐ వేస్తే మరి అన్నీ తెలుస్తాయి లెక్కలు.
ఓకే.
ఎందుకంటే ఇక అవి కూడా తోడతాం. ఇప్పుడు ఆ కనుగుళ్ళల్లో ఉన్నటువంటి పందికొక్కులను కూడా తీయాల్సిన అవసరం ఉంది. గుమ్మి కింద చేరిన దాన్ని మందేశాన్న బయటికి తీసుకురావాలి.
ఓకే.
ఇప్పుడు ఇది ఇంకొకటి, ఇదేంటంటే ఇక నెక్స్ట్ సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా.
ఇప్పుడు ఇదేందన్న నెక్స్ట్ ఏంది? ఓకే.
సర్పంచ్ ఎన్నికలలో ఏంటంటే మేము గ్రూప్ 1 1 స్టాండర్డ్ అన్నాం, గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచలేదన్నాం. మాకు ఎలాంటి అభయహస్తం నువ్వు ఇచ్చినటువంటి హస్తాలన్నీ మొండి చేయలేని అని చెప్పినాం. కాబట్టి ఇప్పుడు దీనికి సర్పంచ్ ఎన్నికలలో గెలవడం కొరకు వీళ్ళు ఇచ్చినటువంటి క్యాలెండర్ ఇది సర్పంచ్ ఎన్నికల క్యాలెండరు.
ఓకే. ఓకే.
ఈ సర్పంచ్ ఎన్నికల క్యాలెండర్లలో ఎక్కడ కానీ ఉద్యోగాల గురించి నువ్వు ఎమ్మెల్యేల ఎన్నికలలో ఇచ్చిన దాంట్లో లేదు, ఇక్కడ కూడా లేదు. ఇది గ్రూప్ 1 మెయిన్స్ అన్నాడు, ఆల్రెడీ గందరగోళంలో ఉన్నది, ఇప్పుడు ఎగ్జామ్ గురించి ఇచ్చిండు.
ఓకే.
ఇక్కడ గ్రూప్ 3 ఆల్రెడీ ఉన్న దాని గురించి ఇచ్చిండు. ల్యాబ్ టెక్నీషియన్లు ఇవన్నీ ఇట్లా ఇచ్చుకుంటూ వచ్చిండు. ఇక్కడ వీటిలలో ఎక్కడ కానీ వీళ్ళు ఇచ్చినటువంటి దాంట్లో ఇన్ని ఉద్యోగాలు పెడుతున్నామని లేదు.
ఓకే.
2 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరం నింపుతున్నావు క్యాలెండర్ ఇయర్లో 12 నెలల్లో. ఇప్పటికి 7వ నెల అయిపోతుంది, 8వ నెలలకు అడుగు పెట్టబోతాం క్యాలెండర్ ఇయరు.
ఓకే.
7 నెలలు అయిపోయినాక 5 నెలల్లో నువ్వన్న ఒక్క సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఎడిపోయినాయి, యూత్ డిక్లరేషన్ ఎడిపోయింది. ఇప్పుడు నీ కాడ ఖాళీలు లేవా? ఖాళీలు లేకుండా కంగారు కంగారు ఎందుకు చెప్పినావు? ఇదే నీకన్నా బీద స్టేట్ అయినటువంటి బీఆర్లో కూడా చూడండి, వాడు వేకెన్సీస్ అన్నీ క్లియర్గా చెప్పిండు.
ఓకే.
నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఇది ఎప్పుడు వచ్చింది? ఇది కూడా 23/7, 23వ తారీఖే వచ్చింది.
ఓకే. గత పేన 23. ఓకే.
23వ తారీఖు 7వ నెల వచ్చింది.
ఓకే.
ఇది ఆగస్టులోకి వచ్చినాం మనం. ఇప్పుడు జూలైలో, గత జూలై నెలలో ఇచ్చినటువంటిదే.
ఓకే. ఓకే.
ఈ వాడు అటువంటిది క్లియర్గా బీద రాష్ట్రం అనేటోడు వాడు డేటా పెట్టుకొని మొత్తం పెట్టుకొని ఇచ్చినప్పుడు నీ కాడ బిస్వాల్ కమిటీ, పిఆర్సీ కమిటీ ఉందని చెప్పినావు. ఈ పిఆర్సీ కమిటీని పిసికెక్కనన్నా పడేసినావా? అప్పుడు మీరు అనుకున్నారుగా పిసుక్కుంటాం పిసుక్కుంటాం నువ్వు బీఆర్ఎస్ వాళ్ళు ఏం పిసుక్కున్నారు, ఎక్కడ పిసుక్కున్నారు ఈ కాగితాలను నానబెట్టి? అది అడుగుతున్నాం. ఇంకొకటి, ఇది ఒక్కటే కాదు, తమిళనాడు పక్క రాష్ట్రంలోనే ఉన్నటువంటి తమిళనాడులో కూడా వాళ్ళు కూడా నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అన్నిటిని కూడా పెట్టిర్రు.
ఓకే.
ఇక్కడ సివిల్ సర్వీస్ గ్రూప్ 4 వాళ్ళు అన్నిటినీ వాళ్ళకు ఉన్న స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నింపేది అన్నిటిని కూడా కంబైన్డ్ సివిల్ సర్వీస్ అంటారు. గ్రూప్ 4లో 6,224 వేకెన్సీసు, ఇక్కడ గ్రూప్ 1లో 90 వేకెన్సీసు, ఇక్కడ combined civil service preliminary examination group 1B 1Cకి 29, ఇట్లా వాళ్ళు పెట్టుకున్న హెడ్స్ అనమాట. ఉద్యోగాలు ఒక్కొక్క స్టేట్ ఒక్కొక్క రకంగా డివైడ్ చేసుకుంటుంది. అట్లా వీళ్ళు వేకెన్సీస్తో సహా ఎగ్జామ్లు ఎన్ని రోజులలో కండక్ట్ చేస్తాం అనేది dates, notification date, exam date ఇవన్నీ ఇచ్చిర్రు. వీళ్ళు పక్కన ఉన్నటువంటి
అంటే ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి మంచి క్లారిటీ తోటి ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు.
ఇచ్చిర్రు.
అంటే మన రాష్ట్రం అట్లా లేదంటారా మరి?
మన రాష్ట్రాన్ని అట్లా ఏమున్నా చెప్పరు. ఇక మేము ముంగటనే చూపిస్తున్నాం కదా, వీళ్ళు ఇచ్చినటువంటి అభయహస్తంలో ఉందా? అప్పుడంటే ఆగం ఆగంగా బీఆర్ఎస్ నొడగొడుతందుకు ఇచ్చినాం అనుకున్నాం. మరి ఇప్పుడు వచ్చి 8 నెలల ప్రభుత్వం అయినాక నిరుద్యోగులు అందరూ కొట్లాడుతుంటే ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండరు, నిన్న ఇచ్చినటువంటి సర్పంచ్ క్యాలెండర్లో ఏమున్నాయి చెప్పరి? ఏమీ లేదు కదా సర్పంచ్ ఎన్నికల క్యాలెండర్. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు అంటున్నారు కదా మేము డిఫమేషన్ పోతున్నాం, ఇంకా నెక్స్ట్ డిఫమేషన్లో ఏముండదు, అందరు వీళ్ళందరూ కూడా పోతారని నువ్వు పక్క పార్టీ అని గుంజుకొస్తే వాళ్ళు అంటున్నారు. వాళ్ళని కనుక డిఫమేషన్లో కనుక వాళ్ళని పార్టీ ఫిరాయింపుల కనుక కింద పరిగణించి ఇదే కోర్టు కనుక వాళ్ళ ఎన్నికను రద్దు చేస్తే బై ఎలక్షన్ వస్తుంది.
ఓకే.
బై ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా ఇటు ఉండబోతుంది. By election Telangana job calendar అంటాడు. ఆ జాబ్ క్యాలెండర్లో ఇట్లా ఖాళీ పేజీలు ఉంటాయి. మీరే డేట్లు ఫిల్ చేసుకోరు, మీరే ఖాళీ ఎన్ని వేకెన్సీస్ ఉన్నా ఫిల్ చేసుకోరు. ఇక మీకు మాకు పంచాయతీ వద్దు, ఇక మాకే వదిలిపెడతారు, ఖాళీ పేజీలతోటి ఇస్తారు.
అంటే మీ నిరుద్యోగులకే ఇడిచి పెడతారు ఇక.
ఇది ఉన్నది. కాబట్టి మేమేమంటున్నామంటే మమ్మల్ని ఎన్నికల వేళ మోసం చేసినావు, ఇప్పుడు మోసం చేసినావు, మళ్ళీ మోసం చేయబోతున్నావు. కాబట్టి ఈ జాబ్ క్యాలెండర్లో మేము వద్దని దీన్ని తలగబెడుతున్నాము. ఏదైతే మొన్నటి వరకు ఈ ఛానళ్ళు కూడా మమ్మల్ని ఏది చూపించలేదో, నిన్న కూడా చూపించలేదు. పాపం పొద్దంతా వాళ్ళు కష్టపడుతుంటే వాళ్ళని అస్సలు చూపించలేదు. ఇగో తలా ఒక పేజీ దించుకొని అందరం నిప్పు పెడతాం, ఒక్కడే నిప్పు పెడితే బాగుండదు. కాంగ్రెస్ ఎన్నికలకు తలా ఒకళ్ళని చేసినాం కదా, ఇప్పుడు తలా ఒకళ్ళని ఒక్కొక్క పేజీ తలగబెడతాం.
పోస్టు లేకుండా నువ్వు జాబ్ క్యాలెండర్ ఎందుకు మాకు?
ఇది ఇగో ఎమ్మెల్యే ఎలక్షన్లో జాబ్ క్యాలెండర్, బై ఎలక్షన్లది ఖాళీలతో వస్తుంది అనమాట.
బై ఎలక్షన్లో ఎమ్మెల్యే
ఓకే.
ఇది ఖాళీ పేజీల క్యాలెండర్ మేమే నింపుకుంటాం. ఇది కాంగ్రెస్ జాబ్ క్యాలెండరు. నిరుద్యోగులారు ఇప్పటికైనా మీరు ఆలోచించురి. అభయస్తుంది కూడా తలగబెట్టేసినాం, అది చేయలే ఏది చేయలేదు మాకు. ఇది కావాల్సిన మేమేం కోరుకుంటున్నామంటే నీ కాడ ఉన్నటువంటివి వేకెన్సీస్ ఉన్నాయని చెప్పారు కదా, అన్ని వేకెన్సీస్ని ఎప్పటికప్పటికి మీరు తెచ్చుకొని మీరు కమిటీ వేసి దీన్ని ఒక నిరుద్యోగ అంశాన్ని వాళ్ళొక ప్రయారిటీ అంశంగా లేదు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే నిరుద్యోగ అంశం అనేది ఒక తుమ్మి దూసిపోయేది, అసలు అవసరమే లేదు వీళ్ళతోటి. ఎన్నికలప్పుడు చేసుకోవచ్చు, గెలవడానికి మేము అవసరం, గెలిచినాక మేము అవసరం లేదు.
అంటే నిరుద్యోగులతో ఏం కాదంటారా మరి?
వాళ్ళు ఏం కాదనుకుంటున్నారు, వాళ్ళు కాదనుకున్నారు.
అట్లా అనుకుంటున్నారు నిరుద్యోగులు. ఇది
బీఆర్ఎస్ వాడు కాదనుకుని ఏం చేసుకున్నాడో తెలుసు. ఇప్పుడు వీళ్ళు అటనే కాదనుకుంటే ఏమవుతుందో కూడా తెలుసు. ఇగో ఈ కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్లోనే వాళ్ళు కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అన్నీ ఖతమైపోతాయి, వాళ్ళ కండువాలు గిండువాలు అన్నీ అయిపోతాయి. ఒడగొట్టినాక వాళ్ళే తలగబెట్టుకుంటారు. ఇంకొక పార్టీకి ఎట్లా పోయేది ఉంది, ఇది ఇంట్లుంటే మళ్ళీ ఆడు కూడా వచ్చి పిలుస్తాడో పిలోడో, ఈ కండువా కాని రాకుండా కాల పెడదామని వాళ్ళే కాల పెట్టుకుంటారు.
ఓకే అన్న, అంటే జాబ్ క్యాలెండర్ విషయం చూసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మేధావులు ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు అని వాళ్ళే చెప్పుకుంటారు ఇప్పటికీ. అంటే మరి ఇట్లాంటి జాబ్ క్యాలెండరు అంటే చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పలేదా? వాళ్ళకి ఏం సలహాలు ఇవ్వలేదా?
వాళ్ళ మేధావితనం మొత్తం మోసం చేస్తుందుకే పనికి వస్తుంది. మోసానికి ఉపయోగిస్తారు. మంచిగా ఉపయోగపడితే ఈ పార్టీకి ఎప్పుడో ఉండేటోళ్ళు. 10 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉండకపోయేటోళ్ళు. 10 ఏళ్ళు ప్రతిపక్షం నుండి సరిగ్గా నిర్వర్తించలేకపోయారు ప్రతిపక్ష పాత్ర. వాళ్ళ తెలివి మొత్తం మరి ఎక్కడైపోయింది వాళ్ళకు? ఇక్కడ ఉంది, ఇక్కడ మొక్కళ్ళకు జారినట్టుంది. జెండు మాంగుడు ఇస్తాం, ఇంకా 2 నాళ్ళు పోతే అరికాళ్ళకు జారుతుంది. వీళ్ళ తెలివి ఎక్కడ తలగబడ్డదో అర్థం కావట్లే. వీళ్ళ తెలివి ఇంకెక్కువ ఉంటే మొక్కల నుంచి అరికాళ్ళకు పోతే ఇట్లా ఖాళీ ఖాళీ పేపర్లతో క్యాలెండర్ రిలీజ్ చేస్తారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి పాత్ర ఏందనుకోవచ్చు మరి?
రేవంత్ రెడ్డి పాత్ర, రేవంత్ రెడ్డి ఏదన్నా వచ్చేది ఉందనుకో ఆయనది ఆడపోయి డప్పులు కొడతాడు. ఏమన్నా రాని కాడు ఉందనుకో సావు డప్పులు ఉప ముఖ్యమంత్రితోటి కొట్టిస్తాడు. నిన్న వాళ్ళందరికీ ఏంది ప్రమోషన్లు ఇచ్చినావు అని చెప్పేసి వాళ్ళతోటి చప్పట్లు కొట్టించుకుంటందుకే ఆడపోయిండు. ఇప్పుడు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ తలగబెట్టించే కాడికేం బట్టితోటి ఇప్పించిండు. అంతే వాళ్ళది.
చెప్పండి, ఎట్లా చూడొచ్చు అంటారు మరి? జాబ్ క్యాలెండర్ ఏమో మీరు కాలబెట్టిర్రు, వాళ్ళేమో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిర్రు, ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ఇప్పుడు ఒక సినిమా ఉంటుంది కోట శ్రీనివాసరావుది, ఆ ముంగట కోడి ఉంటుంది, ఆ కోడిని చూపించుకుంటా కోడి కూర తిన్నట్టున్నది అన్నట్టు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్, ఇప్పుడు జాబ్ ఇట్లా నోటిఫికేషన్ నిన్న క్యాలెండర్ ఇచ్చారు, అలా ఎన్ని జాబులు ఉన్నాయి, ఏ డేట్ కన్ఫర్మేషన్ ఇస్తాం, డేట్లు కన్ఫర్మేషన్ చేయలేదు, జస్ట్ మంత్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మనకు, డేట్స్ అయితే ఏం కన్ఫర్మ్ చేయలే. సేమ్ చెప్పినా కదా కోట శ్రీనివాసరావు ఉన్నది ఆ కోడి అట్లే ఉన్నది ఇప్పుడు ఆ జాబ్ క్యాలెండరు కారంబో పెట్టినట్టు ఉంది అది.
కోడి చూపెట్టుకుంటే కారం
ఇప్పుడు ఏదైనా ఉంటే క్లారిటీ ఉండాలి ఆ విషయం. ఏదైనా ఉంటే మనము ఏ ఉద్యమం చేసినా మనల్ని ఉక్కుపాంతో అణచివేసారు ఎక్కడికక్కడ. పోనీ అంత అయిపోయింది. ఇప్పుడు లాస్ట్కి అయితే ఏమైంది, మన కాలక్రమేణా మనం ఉద్యోగాల పెంపు కోసం మారిన ఉద్యమం అనేది జస్ట్ మన పోస్ట్ పోన్ కోసమైన ఉద్యమంలో వేసారు దీన్ని. కానీ ఇప్పుడు నిరుద్యోగులు ఎక్కడికక్కడ కొంచెం కూల్ అయిపోయారు ఎక్కడికక్కడ. కానీ భవిష్యత్తులో ఏ రోజు ఎట్లుంటో చెప్పలేము. ఇప్పుడు మనం కొట్లాడింది ఇప్పుడు అది ఉంది కదా, ఇందాక గాల పెట్టినాం కదా, ఆ లెక్కలు చూపిస్తురు. ఇప్పుడు 2025 మేల గ్రూప్ 2 నోటిఫికేషన్ ఉంది, అది 25 నోటిఫికేషన్ వస్తే మళ్ళీ ఏ ఎగ్జామ్ అయ్యేసరికి మళ్ళీ 2026 వస్తుంది. అంటే 35 ఏళ్ళు 32 ఇంకా ఇన్నే ఉండాలా అంటే ఇట్లే. ఇప్పుడు వీళ్ళకేమో మన ఉప ఎన్నికలు వస్తేనేమో ఆగం ఆగం 6 నెలల లోపు ఆధార బార చేస్తారు, కానీ మన ఉద్యోగాలు ఫిలప్ చేయమంటేనేమో గోస పుచ్చుకుంటారు. అంటే వీళ్ళకోనేమో మనకోనేమో, మంది మంగళవారం మన సోమవారం అన్నట్టున్నది కథ.
ఓకే అన్న, అంటే మీరు ఏమైనా పార్టీకి సంబంధించిన బీజేపీ కానీ బీఆర్ఎస్ సంబంధించిన పార్టీ వాళ్ళు, ఎందుకంటే వాళ్ళే విమర్శిస్తున్నారు, వాళ్ళే రెచ్చగొడుతున్నారు అంటారు. అట్లా ఏమన్నా మీరు అంటే ఇది జాబ్ క్యాలెండర్కి సంబంధించి మీరు కాలబెట్టారు కదా?
నేను గట్టిగా మాట చెప్తా, ఈ దేశంలో ఏ పార్టీ సక్కా లేదు, బరాబర్ అంట.
ఓకే,
ఏ పార్టీ సక్కా చేసింది? ఎవరు వచ్చినా కానీ నిరుద్యోగులను మొత్తం రక్తం తాగుడు తప్ప, ఎవరు మోసం చేసుడు తప్ప ఏం లేదు. బరాబర్ వాడుకుంటే ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు మనం ముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, బీఆర్ఎస్ గవర్నమెంట్ నుంచి ఏమయ్యేసి అని చెప్పేసి మనం కాంగ్రెస్ సపోర్ట్ చేసి కాంగ్రెస్ కోర్టులో ఇప్పించినాం. కాంగ్రెస్ కోర్టులో ఇప్పించిన తర్వాత వాళ్ళు ఏం చేసారు, డిఎస్సి
అంటే కాంగ్రెస్ పార్టీ మాత్రం ఇక నిరుద్యోగుల ఎజెండాగా అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు నిరుద్యోగులనే విస్మరిస్తారు, మరి ఎట్లా చూడొచ్చు ఇది?
అవసరం, ఎవరి అవసరం వాంది, ఎవరిని కుట్ర వాంది, ఎవరిని తెరవనికి కుట్ర ఏముందో ఇప్పుడు అర్థమవుతుంది. మనం వీళ్ళు అధికారంలోకి వచ్చేదాకానే మన ఎంబడి పడ్డారు, అధికారం వచ్చిన తర్వాతనేమో మనల్ని తొక్కుడు దొక్కితే పాతలంకారు. పాపం డిఎస్సీలో అయితే ఘోరమైన అన్యాయం వాళ్ళది. రేపు ఎగ్జామ్ అనేదాకా వాళ్ళు లొలి చేసిరు, వాళ్ళని దొక్కితే వాళ్ళు జాలేరు పత్తలేరు. వాళ్ళు ఇప్పుడు రేపు ఎగ్జామ్ అనేదాకా వాళ్ళు ఉద్యమం చేసిన తర్వాత వానికి జాబ్ ఎడికి వెళ్తానికి వాడు సంవత్సరం మొత్తం ప్రిపేర్ అయినా కానీ ఒక ఎగ్జామ్కి ముందు 15 రోజులు చదవకపోతే ఎంత డిస్టర్బెన్స్ ఉంటుందండి ఎగ్జామ్ ముందు. అదేవిధంగా ఇప్పుడు మమ్మల్ని కూడా ఇప్పుడు గ్రూప్ 2, 3 ఎగ్జామ్ పోస్టులు పెంపు కోసం కానీ, గ్రూప్ 1 1 స్టాండర్డ్ కానీ మమ్మల్ని కూడా చాలా విధాలుగా మొత్తం ఇబ్బందులకు గురి చేసారు. ఈ అన్ననైతే జనార్దన్ చెప్పారు, అది ఎన్నిసార్లు మన స్టేషన్ తీసుకుపోయారు. మొత్తం ఎట్లాంటి టార్గెట్ చేశారు అన్న కొంతమందిగా. నిజం మాట్లాడితే కోపాలు వస్తాయి. ఎన్నికలకు ముందు ఒక రకమైన హామీలు ఇస్తారు, ఎన్నికల తర్వాతనేమో మడమ తిప్పుతారు. ఎన్నికలకు ముందేమో ఏమంటారు, మాట తప్పను మడమ తిప్పను అంటారు. మొత్తం మడమ తిప్పుడే ఉంటుంది, మళ్ళీ మాట ఇచ్చి ఉంటుంది ఎన్నికల తర్వాత.
ఓకే అన్న.
ఏం లేదు, అన్ని అబద్ధాలు, పచ్చి అబద్ధాలు అంతే. కులం మాట్లాడాలంటే
రేవంత్ రెడ్డి కూడా అన్నాడు కదా, నిరసన చేసుకునే స్వేచ్ఛ ఇస్తాం, ఇప్పటి నుంచి కంచెలు ఉండే ఫ్రీగా చేసుకోవచ్చు ఏది ఉన్నా అని చెప్పారు.
నిరసన చేసుకునే స్వేచ్ఛ ఇస్తే ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర విద్యార్థులు ధర్నా చేస్తే ఒక సిఐ, ఆయన పేరు తెలియదు కానీ ఏందిరా మొత్తం బూత్ పదాలు, ఆయన అధికారం లేకపోతే బూత్ పదాలు మాట్లాడడానికి వచ్చిన ప్రత్యేక అధికారం ఆయన. విద్యార్థులు తలుచుకుంటే అంతకంటే 100 రెట్లకు బూతులు మాట్లాడతారండి. వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు వండుకుంటా, ప్రజాప్రతినిధి హోదాలు వండుకుంటా, ముఖ్యమంత్రులకంతే, ముఖ్యమంత్రికి అంతే, మంత్రులకంతే, ఎమ్మెల్యేలకంతే, అధికారులకంతే. వీళ్ళు బూతులు మాట్లాడుతారు, ఏం లేదు. వీళ్ళు కరెక్ట్ అంశం మాట్లాడరు, కరెక్ట్ సబ్జెక్ట్ మాట్లాడారంటే వీళ్ళు పోలీసులేమో నిరుద్యోగుల మీద ఉక్కుపాదం మోపుతారు. కనీసం మాట్లాడే స్వేచ్ఛ లేకుండా చేసారు మొన్ననైతే. వీళ్ళు ప్రజాప్రభుత్వము మేము మాట్లాడుకునే స్వేచ్ఛ ఉండదంటే స్టేషన్కు కొంతమంది ఎందుకు తీసుకుపోతారు? సరే మీ సమస్యలు అని చెప్పేసి ప్రజాభవన్కి పిలిపించుకోవచ్చు కదా, సచివాలయం పిలిపించుకోవచ్చు కదా. ఆన్ని పెద్ద ఇప్పుడు నిన్న ఎల్బీ స్టేడియం పిలిపించుకొని 30,000 మంది ఉపాధ్యాయులను మాట్లాడిపించుకుంటారు కదా. అదేవిధంగా ఇక్కడ అశోక్ నగర్లోనే ఉంటారు, వేల మంది విద్యార్థులు ఉంటారు. వీళ్ళనే కొంతమంది పిలిపించుకొని మేము ధర్నాలు చేయకుండా సమస్యను సాల్వ్ చేయొచ్చు కదా.
అంటే వాళ్ళు పిలిపించుకుంటు కదా అన్న, నిన్న జీవో నెంబర్ 46 బాధితులు అయితే ప్రజాభవన్ దగ్గరికి వెళ్ళి నిరసన తెలిపారు. వాళ్ళని అరెస్ట్ చేసుకొని నైట్ నైట్ ఎక్కడికో తీసుకెళ్ళారు, సమాచారం లేదు.
అది మాత్రం దారుణం అండి. ఇప్పుడు హైదరాబాద్ సిటీలో వానికి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక విద్యార్థికి 60 మార్కులు 65 మార్కులు అయితే జాబ్ వచ్చింది. అదే ఒక పెద్దపల్లి డిస్టిక్, ఒక జగిత్యాల డిస్టిక్ బెటాలియన్ జాబు 118 మార్కులు వచ్చిన జాబ్ రాలేదు. ఇప్పుడు హైదరాబాద్ సిటీ లోకల్లో ఎవరండి పోలీస్ జాబ్, కానిస్టేబుల్ జాబ్ చేసేది? ఇప్పుడు ఆ ఉద్యోగాలు ఎటు పోవాలి? ఇప్పుడు ఇక్కడ ఉండేది ఎవరు? మొత్తం సెటిలర్స్ ఉంటారు ఇక్కడ ఎక్కువ మంది. హైదరాబాద్లో కానిస్టేబుల్ జాబ్ చేయాలని కోరుకుంటారు ఎవరైనా? అంటే అట్లా తప్పుగా అనడం కాదు, కానీ ఎక్కువ మంది ఇప్పుడు వేరే మిగతా జిల్లాలు ఉన్నాయి కదా ఎక్కువ ఇప్పుడు పోలీసు ఉద్యోగాల కోసం పోటీ పడేది. హైదరాబాద్లో ఎక్కువ సాఫ్ట్వేర్ ఇంట్రెస్ట్ చూపిస్తారు సాధారణంగా, మనకు తెలిసిన విషయం అందరికీ. ఇక్కడ ఉండేది ఎవరు? ఇక్కడ అన్ని ప్రాంతాల వారు ఇక్కడ ఉంటారు. అన్ని ప్రాంతాలు ఉండేవారి దగ్గర ఇప్పుడు ఈ 46 జీవో దేవుడు ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు. అది ఇప్పుడు జీవో నెంబర్ 46 వాళ్ళు గొడవ చేస్తారు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడ 60 మార్కులు వచ్చిన వానికి ఆడ వేరే వేరే జిల్లాలో 118 మార్కులు వచ్చిన వానికి తేడా ఏముంది? వానికి ఇప్పుడు మళ్ళీ అవకాశం ఉంటుందా? వానికి 30 ఏళ్ళ వయసు ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ 5 ఏళ్ళ కోసం మళ్ళీ వాడు ఇదే ఉద్యోగం కోసం ట్రై చేస్తారా? మీరు మాత్రము చాలా త్వరగా మొత్తం మీరు పదవులలో ఉండాలి, కానీ నిరుద్యోగులు మాత్రం ఉండద్దు. మన ఉద్యోగాలు చేసుకోవద్దు. కాలక్షేపం చేస్తారు, మన సమయం వృధా చేస్తారు, జీవితాలతో ఆడుకుంటారు.
ఓకేనా? అంటే రానున్న రోజుల్లో మీ కార్యాచరణ ఏంది అసలు?
కార్యాచరణ ఏంటంటే మేము అనుకున్న డిమాండ్లు నెరవేరేదాకా మేము చేసి చూపిస్తాం, చెప్పాము ఇక.